సార్ మాది ఊటకొండ ఊటకొండ సార్, నాది గోరంట్ల భాగ్యమ్మ. నేను మా ఇరవై ఐదేళ్ళ నుంచి మాకు బాబు అంటే రస్తా ఉండే బావు వంకలోన దావ కట్టేసినారు. వంక పలాంపులోనే దావ కట్టేసి దావలు నడిదావలో కట్ట పెట్టినారు సార్. మాకు పెట్టింటే మేము జల్దిగా ఎస్ఐ కాటి పోయినా సార్. ఫస్ట్ పోయింటే ఎస్ఐ దావ ఇడసాలని చెప్పినారు సార్. ఇడసాలని చెప్పింటే మళ్ళీ అంత రాజకీయాలు చేసి మళ్ళీ ఎస్ఐని కూడా మాట వినకోకుండా చేసినారు సార్. వాటి నుంచి మళ్ళీ ఎంఆర్ఓ సార్ కాటి పోయినా సార్. మేము ఎంఆర్ఓ సార్ కాటి అంటే ఎంఆర్ఓ సార్ ఎట్ట పెట్టినారు దావ విడిపిస్తారులే అది ఇది అన్నారు సార్. అన్నాక ఎంఆర్ఓ కాటికి చెమ్మిరెడ్డి అనే వ్యక్తి పోయి, లేదు సార్ ఇరవై అడుగులు దా విడిచినా వాళ్ళు ఇంకా పద్నాలుగు అడుగులు ఇస్తాం, ఇరవై నా ఇరవై అడుగులు అడుగుతున్నారు, వాళ్ళు లారీకి అడుగుతున్నారు అని మళ్ళీ ఆడ ఎంఆర్ఓకి చెప్పేసి వచ్చినారు సార్. అటు నుంచి మళ్ళీ మేము ఆర్డీఓ కాటి పోయినాం సార్. ఆర్డీఓ కాటి పోయింటే ఆర్డీఓ ఎట్లా కట్టినారు దావాలో నువ్వు ఉండి ఏం చేస్తున్నావు అని ఎంఆర్ఓ సార్కి ఫోన్ చేసినాడు. ఫోన్ చేసింటే ఎంఆర్ఓ సర్లే సార్ అని మళ్ళీ మరుసనాడు ఆర్ఐలని వాళ్ళని పంపించి ఇంకా వాళ్ళంతా మేము అరటికాయలు కొట్టుకుంటుంటే వేరే దారిలో వచ్చి లారీ మా లారీనే ఫోటో తీసుకొని లారీ పోయిందని ఆర్డీఓ గారు చెప్పి మళ్ళీ ఆర్డీఓ గారు కూడా దావ లేకోకుండా మాకు ఆర్డీఓని కూడా నచ్చ చెప్పి ప్రకాష్ రెడ్డి పోయి ఇడిచినారు సార్. వాళ్ళు లారీకి ఇడిచినారు, వీళ్ళు ఇంకా జాత ఆడుతున్నారు అని చెప్పి వాళ్ళు మళ్ళీ ఆర్డీఓని కూడా దావ లేకోకుండా ఆర్డీఓ గారు కూడా చెప్పేసి వచ్చినారు సార్. ప్రతాప్ రెడ్డి పోయి ప్రకాష్ రెడ్డి గోపాలన్ రట్టాగిరి సార్, గోపాల్ రెడ్డి తమ్ముడు కొడుకు.
ఎవరమ్మా? ఎవరు ప్రకాష్ రెడ్డి? ఉమ్, ఉమ్,
ఇంకా ఆర్డీఓ కూడా మా మెట్టు దిగి మాట్లాడండి అంటున్నాడు.
ఉమ్,
మీ మీరంతా అగితం చేస్తున్నారు, మా మెట్టు దిగి మాట్లాడండి, దా విడిచినారంట వాళ్ళు అంటున్నారు సార్. ఇక్కడ ఉండేది ఏడు అడుగులు దావే ఉంది సార్. మేము మేము లారీలు కడగలే, విమానాలు కడగలే, మాకు రస్తా ఎంత ఉందో అంత విడిసండి అన్నారు సార్. మేము ఏమనలేము. పంట గురించి మా ఇరవై ఇరవై పది పది లక్షలు పెట్టుకున్నాం అటు చెట్లకి ఖర్చు పది లక్షలు పెట్టుకుంటే కన్నా పడిపోయినా సార్. ఇంకా అటుకాయలు దావ రానికోకుండా చేసింటే కన్నా పడిపోయినా మేము అటుకాయల కన్నా పడిపోయినాయి. ఇంకా మాకు పది లక్షలు అది పెట్టుబడి నష్టమైంది. ఇంకా గొల్లలు అట్టు నష్టమైన చేను మీద వాళ్ళు చూస్తే రాజకీయము మాకు మర్యాద పోతుంది, ఏ రేటలు ఎవరు చెప్పకూడదు, మేమే దా ఇప్పిస్తాం అది ఇది అనేది మళ్ళీ మా అమ్మాడు ఎవరైనా చెప్పనీకి వచ్చిన వాళ్ళని కూడా వాళ్ళని పొడతాం నరుకుతాం అనేది. మరి మళ్ళీ మా పరిస్థితులు ఎట్లా సార్?
ఉమ్.
మరి ప్రకాష్ రెడ్డి సోమిరెడ్డి సార్
అంటే ఎవరమ్మా వాళ్ళు? ఆ, ఎవరు ఏం పని చేస్తారు వాళ్ళు అంటే వైసీపీ నాయకులని?
ఆ వైసీపీ నాయకులము వేరే వాళ్ళు వచ్చి మాకు వాళ్ళు దా విడిపిస్తే మాకు మర్యాద పోతుంది, వాళ్ళు ఎట్లు విడిపిస్తారు దా మమ్మల్ని కాదని, మీరు చేను వాళ్ళకి తొక్కితే మేము దా విడతాము లేకుంటే ఇడిసామని అంటే అంటారు సార్ వాళ్ళు.
ఉమ్,
మా చేను పట్టపు సార్, మేము గొర్రెలు కాసుకొని అమ్ముకొని మేము గొర్రెలు అమ్ముకొని చేను కొనుక్కున్నాం సార్. మేము కష్టపడి కొనుక్కున్నాం ఆ పొద్దు ఇరవై ఐదు ఏళ్ళు దా ఇడిసి ఈ పొద్దు రాజకీయాలు చేసి మాకు దా విడుచుకోకుండా బంద్ చేసినారు సార్. నాడు దావలో కత్త పట్టినారు
ఉమ్.
వంకలో.
ఇప్పుడు మీకు ఏం కావాలమ్మా?
మాకు రస్తా కావాలా సార్, మాకు ఏం లేదు, మాకు రస్తా కావాలా. మేము లారీలు కడగల, బస్సులు కడగల, మాకు ఎన్ని అడుగులు రస్తుంటుందో అంత ఇస్తామని అడుగుతున్నాం సార్ మేము.
ఉమ్.
మాకు ఎన్ని అడుగులు వస్తుంటాయో అంత కావాలన్నాం. వాళ్ళు చూస్తే వాళ్ళు లారీలకు అడుగుతున్నారు, బస్సులు అడుగుతున్నారు అని వాళ్ళు అంటారు సార్ వాళ్ళు. మరి రేపు పొద్దున మాకు నీళ్ళే లేవు సార్, మేము వేరే వాళ్ళ చేనులో బోర్ వేపించుకొని వచ్చినాం, మాకు నీళ్ళు లేకుంటే బోర్ వంట రావాలి కదా సార్ మా చేనులోకి. అది వాళ్ళు వేరే వాళ్ళ చేనులోకి పట్ట భూమిలోకి తిప్పినారు వంక మీద అంతలో లేకోకుండా. ఆ రస్తా కూడా ఉన్న రస్తా కూడా నిలబడదు రేపు పొద్దున, అది కూడా వంక తిప్పినారు దాంట్లోకి కూడా. మరి మా పరిస్థితులు ఎట్లా సార్? రాజకీయం అంటే వాళ్ళకి మర్యాదలు పోతాయంట, గోడ దావలు పెట్టి వాళ్ళకి మర్యాదలు పోతాయంట.
మాకు ఎటైనా కానీ న్యాయం.
మాకు ఎట్లన్నా కదా సార్ న్యాయం చేయాలా? ఎంఆర్ఓ సార్ అయితే ఎన్ని అసలు మెట్టు దిగి మాట్లాడంటున్నాడు. మళ్ళీ మా పరిస్థితులు ఎట్లా?
సరే సర్లేమ్మా.